హాయ్ హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేనైతే చూడండి ఎగ్స్ కర్రీ చేస్తున్నాను. ఇగోండి ఎగ్స్ అండ్ వంకాయలు ఒక ఫోర్ తీసుకున్నాను. ఇగోండి ఇదైతే ఉప్పు చేప డ్రై ఫిష్. నేనైతే ఫ్లేవర్ కోసం తీసుకున్నాను, కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి వేస్తే. సో అందుకనే నేను గుడ్లు వంకాయ డ్రా ఎండి చేప కర్రీ చేస్తున్నాను. దానికోసం నేను ఒక సెవెన్ ఎయిట్ ఎగ్స్ తీసుకున్నాను. తర్వాత ఇగోండి ఫోర్ ఒక నాలుగు వంకాయలు తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు అండ్ ఇగోండి రెండు డ్రై ఫిష్ తీసుకున్నాను. దీనికి కావాల్సిన ఇగోండి ఆయిల్, సాల్ట్, ఇగోండి ధనియా పౌడర్ అండ్ కారం అండ్ ఇగోండి పసుపు కూడా, పసుపు. సో ఇగోండి నేనైతే ఎగ్స్ బాయిల్ చేసేసుకున్నాను. తర్వాత ఇవి ఈ కూర ఎలా చేయాలో ఏంటో అనేది నేను చూపిస్తాను చూడండి. సో ఇగోండి నేనైతే ఫస్ట్ ఈ కళాయి పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసేసాను. చూసారా ఇందులోని వాటర్ ఉంది, కొంచెం ఇది ఇంకిపోవాలి. ఇంకిన తర్వాత నేను ఇందులో ఆయిల్ వేస్తాను చూడండి. ఇగోండి చూసారా ఇలా ఇంకిపోతుంది. ఇంకిపోయిన తర్వాత నేనైతే ఇగోండి కూరకు సరిపోయినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది ఒక ఫైవ్ స్పూన్స్ పడుతుందండి. ఇగోండి తర్వాత ఇగోండి ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి కదా, దానికోసం నేను కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. పసుపులోని ఎగ్స్ ఫ్రై చేస్తే తొక్కలు అంటుకోకుండా నీట్గా వస్తుందండి. సో ఇగోండి నేనైతే పసుపు వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఎగ్స్ గంటలు పెట్టుకొని నేనైతే ఈ ఆయిల్లో వేసేస్తాను చూడండి. ఇగోండి చూసారా, ఇగోండి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. నేనైతే ఒకటే పెట్టుకుంటానండి. ఇగోండి అందులో వేసేస్తున్నాను. ఈ కూర చాలా బాగుంటది, టేస్ట్ కూడా ఉంటదండి. నేనైతే అప్పుడప్పుడు ఇలా కొంచెం డ్రై ఫిష్ వేసి చేస్తుంటాను. ఇగోండి ఇలా వేసేసాను ఎగ్స్ అయితే. వేసేసిన వెంటనే కలిపకూడదు, కొంచెం ఒక్క టూ వన్ మినిట్ ఆగాక ఇగోండి ఇది ఇది ఫ్రై అవుతుంటుంది కదా, అప్పుడు కలుపుకోవాలి. అప్పుడు ఇగోండి చూడండి, ఇదిగోండి చూసారా, ఇలా అయితే అంటుకోకుండా వచ్చేస్తాయి. ఇదిగోండి వన్ సైడ్ ఫ్రై అయింది కదా, ఇంకా ఇటు సైడ్ కూడా కొంచెం ఫ్రై చేసుకుని పక్కన తీసి పెట్టుకుందాం. పక్కన తీసి పెట్టుకున్నాక అప్పుడు కూర ఎలా చేయాలో చూపిస్తాను మీకు. సో ఇగోండి ఎగ్స్ బాయిల్ అయిపోయాయి కదా, నేను ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను. తర్వాత ఇగోండి కొంచెం ఒక్క నిమిషం ఇవ్వండి, ఉప్పు చేప కూడా ట్రై చేసుకోవాలి, కొంచెం ఫ్రై చేసుకోవాలి డ్రై ఫిష్ కూడా. ఇగోండి ఇలాగా కొంచెం ఫ్రై అయితే చాలు, కూరలోకి వేస్తాం కదా ఇది. ఒక్క నిమిషం ఒక్క నిమిషం చాలు. చూడండి డ్రై ఫిష్ అయితే ఫ్రై అయిపోయింది. సో దీన్ని కూడా తీసేసుకున్నాను, ఇది తీసుకున్నాను. ఇగోండి ఆనియన్స్ అయితే ఇగోండి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా వేసేస్తున్నాను ఇప్పుడు ఇందులో. ఇవైతే కొంచెం బాగా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు వంకాయలు ఎగ్స్ అవన్నీ వేసుకొని చేసుకుంటా కూర అయితే. లేకమ్మ ఒకసారి. ఇంకోండి వంకాయలు కూడా నేను కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే చాలు. చూడండి ఆనియన్స్ ఇలా ఫ్రై అయిపోయాయి కదా, ఇలా ఫ్రై చేసుకున్నాక ఈ కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేస్తున్నాను చూడండి. ఇలా వేసుకోవాలి, కొంచెం మగ్గాలి. కొంచెం మగ్గాక అప్పుడు మంచి కర్రీ అయితే రెడీ చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఇగోండి వంకాయలు మగ్గాలి కదా, నేనైతే ఇప్పుడు ఒక రెండు నిమిషాలు క్యాప్ పెట్టుకున్నా. ఇగోండి క్యాప్ తీసుకున్నాను. క్యాప్ తీసుకుని ఒకసారి వంకాయ ముక్కలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడైతే ఇందులోని ధనియా పౌడర్ వేస్తున్నాను. ధనియా పౌడర్ ఇగోండి ఒక స్పూను, సాల్ట్ ఇగోండి వన్ స్పూన్ వేసాను. ఇంకా ఇగోండి ఒక్క కొంచెం పించ్ అంత వేసాను మళ్ళీ. ఇగోండి కారం అయితే టూ స్పూన్స్ వేస్తున్నాను. ఇగోండి టూ స్పూన్స్ అయితే వేస్తాను. వేసి ఒకసారి ఇగోండి బాగా కలుపుకోవాలి.
సో ఇగోండి నేను కొత్తిమీర ఇగోండి కాడలతో సహా వేస్తున్నాను ఇందులో. ఇలా వేస్తే అప్పుడు టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇగోండి ఇది కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా వేసి ఇప్పుడు ఇగోండి ఇవి కూడా వేస్తాను కదా, ఇగోండి చూసారా, ఇలా జస్ట్ ఇలా టచ్ అప్ లాగా ఇచ్చి మళ్ళీ కొంచెం చూసారా ఇలా ఫ్రై అవుతున్న సమయంలోనే ఇగోండి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. వాటర్ అయితే ఎక్కువ అక్కర్లేదు, వన్ గ్లాస్ చాలు, ఫుల్ పెద్ద గ్లాస్ అయితే. జస్ట్ ఇవి ములిగినంత వరకే. ఇగోండి చూసారా, ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత ఇగోండి క్యాప్ పెట్టేసుకున్న ఒక్క టెన్ మినిట్స్లో నా కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకొంచెం చూసారా ఇలా బాయిల్ అవుతుంది. ఒక్కసారి ఇలా కలుపుకోవాలి లైట్గా. ఇంకా వాటర్ ఉంది కాబట్టి ఇంకా అవ్వాలి. మళ్ళీ క్యాప్ పెట్టేసుకుంటున్నా. ఇగోండి కర్రీకి మళ్ళీ క్యాప్ తీసాను చూడండి కొంచెం. ఇగోండి ఇలా వస్తున్నది కదా, ఇంకొంచెం అయితే వాటర్ ఉంది. ఇది అయితే వాటర్ అది ఉంచకండి, ఉంచితే బాగోదు. ఇదైతే బాగా దగ్గరగా పడితేనే అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా బాగుంటది, మంచి మంచి టేస్ట్ వస్తుంది. ఇగోండి ఇంకొంచెం అవ్వాలి. ఇగోండి ఇలా కొంచెం వాటర్ ఉంది కాబట్టి ఇది అవ్వాలి. ఇంకొక టూ మినిట్స్ అయితే అయిపోతుంటది. సో ఇక నేను మళ్ళీ క్యాప్ పెట్టేసుకుంటున్నాను దీనికైతే. సో ఇగోండి కర్రీ అయితే ఇగోండి అయిపోయింది. వాటర్ అయితే ఇంకిపోయింది కదా. ఇగోండి ఇగోండి చూసారా ఈ ఉప్పు చేప కూడా ఎలా ఫ్రై అయిపోయింది. ఇగోండి ఉప్పు చేపది ఇది కూడా బాగా అయిపోయింది. సో ఇగోండి ఎగ్ కూడా బాయిల్ అయిపోయింది. సో ఎంతో రుచికరమైన గుడ్డు వంకాయ ఎండి చాప కర్రీ అయితే రెడీ. ఇదైతే అయిపోయింది. కానీ స్టవ్ ఆఫ్ చేసేసి క్యాప్ పెట్టేసుకుందాం.